Welcome to Bird Media. నేను వైష్ణవి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వలస విధానంపై ఇప్పుడు మరొకసారి సంచలనాత్మక నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల వైట్ హౌస్ సమీపంలో జరిగిన కొన్ని కాల్పుల ఘటనలో ఆఫ్ఘనిస్తాన్కు చెందిన ఓ వలసదారుడు ఇద్దరు నేషనల్ గార్డు సభ్యులపై కాల్పులు జరపటమే అమెరికా రాజకీయాలపై తీవ్ర ప్రభావాన్ని చూపించింది. ఈ ఘటనలో ఒకరు మరణించగా మరొకరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ సంఘటనను ఉదాహరిస్తూ ట్రంప్ అమెరికాలో ఉన్న వలస విధానం దేశ భద్రతకు చూడండి ఎంత ముప్పుగా మారిందో అని వ్యాఖ్యానిస్తున్నారు. మరి ఆయన చెప్పినట్లు అమెరికా సాంకేతిక, ఆర్థిక రంగాల్లో ఎంత అభివృద్ధి సాధించినప్పటికీ ప్రస్తుత వలస వ్యవస్థ దేశ ప్రజల జీవన ప్రమాణాలను దెబ్బతీసేలా పెరిగిందని కూడా అంటున్నారు. ఫలితంగా మూడవ ప్రపంచ దేశాల నుంచి అమెరికాకు జరుగుతున్న వలసలను శాశ్వతంగా మేము నిలిపేస్తున్నట్లుగా ప్రకటించారు. మరి ఇప్పుడు ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం ఉద్యోగాలు, విద్య, ఆశ్రయం కోసం ఇక్కడి నుంచి అమెరికాకు రావాలి అనుకునే లక్షలాది మందికి తీవ్ర నిరాశను మిగిల్చిందని నిపుణుల అభిప్రాయం. మరి ట్రంప్ ఈ విషయాన్ని తన ట్రూత్ సోషల్ వేదికగా వెల్లడించారు. తన అధికారంలో ఉన్నంత కాలం దేశ భద్రతను కాపాడటం తప్ప నాకు మరే అంశానికి ప్రాధాన్యం ఇవ్వను అని స్పష్టం చేశారు. అమెరికాకు వచ్చే ప్రతి వ్యక్తి దేశానికి ఆస్తిగా మారాలి కానీ భారంగా మారటం ఇష్టం లేదు అని. దేశాన్ని ప్రేమించని వారికి అమెరికాలో స్థానం అసలు ఉండదు. అలాంటి వారిని తిరిగి పంపించాల్సిన అవసరం ఉందని కూడా వెల్లడించారు ట్రంప్. ప్రస్తుతం అమెరికాలో అక్రమంగా ఉన్న వారి అనుమతులను కూడా రద్దు చేసి వలసదారుల సంఖ్యను గణనీయంగా తగ్గిస్తా అని కూడా చెప్పారు. అంతేకాకుండా అమెరికా పౌరులు కాని వారికి అందిస్తున్న ఫెడరల్ ప్రయోజనాలు, సబ్సిడీలు, సంక్షేమ పథకాల లబ్ధుల్ని పూర్తిగా నిలిపివేస్తా అని చెప్పారు ట్రంప్. అయితే పన్నుల రూపంలో అమెరికా ప్రభుత్వానికి ఏం చేయలేని వారు ప్రభుత్వ సాయంతో జీవించటాన్ని కూడా నేను అంగీకరించనని కూడా అన్నారు. దేశ భద్రతకు ముప్పు కలిగించే అవకాశం ఉన్నవారిని లేదా పాశ్చాత్య నాగరికతకి విలువలకి విరుద్ధంగా ప్రవర్తించే వారిని వెంటనే దేశం విడిచి పంపేందుకు చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు. మరి ఇప్పుడు ఈ చర్యలతో అమెరికాలో జరుగుతున్న జనాభా మార్పును తిరిగి నియంత్రణలోకి తెచ్చేందుకు రివర్స్ మైగ్రేషన్ విధానమే మార్గమని కూడా అంటున్నారు. అయితే ఈ రివర్స్ మైగ్రేషన్ అంటే ఏంటంటే అమెరికాలో ఇప్పటికే ఉన్న వలసదారులను తిరిగి వాళ్ళ సొంత దేశాలకు పంపటం. మరి దీని ద్వారా దేశ పరిస్థితే మారుతుందని ఆయన నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ట్రంప్ ప్రకటించిన నిషేధిత వలసల జాబితాలో గనక మనం చూస్తే ఆఫ్రికా, ఆసియా, దక్షిణ అమెరికా ఖండాలకు చెందిన పలు దేశాలున్నాయి. అందులో Afghanistan, Myanmar, Iran, Cuba, Venezuela, Yemen వంటి దేశాల నుంచి కూడా వలసలపై ప్రత్యేకంగా నిషేధాన్ని ప్రకటించారు ఆయన. ఈ దేశ పౌరులు అక్కడ ఉద్యోగాలు లేకపోతే విద్య ఇంకా ఆశ్రయం కోసం అమెరికాలో ప్రవేశించడానికి ఇక నుంచి వాళ్ళకి అనుమతి ఉండదు.
మరి ఈ నిర్ణయం అమెరికాలో అంతర్గత రాజకీయాలపై భారీగా ప్రభావం చూపొచ్చని అంచనా. వలసదారుల సంఖ్య పెరగటం అంటే దేశ భద్రతా వ్యవస్థను క్షీణింపచేసేదే అని ట్రంప్ పేర్కొన్నప్పటికీ ఈ నిర్ణయం మానవతా కోణంలో తీవ్ర విమర్శలకు దారితీసే ఛాన్స్ ఉంటుంది. మరి అమెరికాలో నివసిస్తున్న విదేశీయుల భవిష్యత్తు ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. మరి ట్రంప్ నిర్ణయం అమల్లోకి వస్తే గనక పచ్చి కోటకళ్ళతో అమెరికాకు రావాలి అనుకునే వారికి ఈ నిర్ణయం కాస్త ఎదురు దెబ్బే కానుంది. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.